శ్రీ గురుదేవ దత్త. ఇవాళ మనం బెంగళూరు నుండి Magadi వెళ్లే మార్గంలో జ్యోతిపాళ్యాలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి ఆలయ సందర్శనకైతే బయలుదేరాము. ఇది బెంగళూరు నుండి దాదాపుగా 50 నుండి 60 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. క్షేత్రాన్ని దర్శించే ముందు కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలి. ఈ Magadi రోడ్డు ఏదైతే ఉందో ఇది మైసూరు రోడ్డుకి అటు నేలమంగళ హాసన్ రోడ్డుకి మధ్యలో ప్యారలల్ గా ఉంటుంది. కానీ ఆ రెండు మార్గాలు డెవలప్ అయినంత ఇది కాలేదు. కారణం ఏంటంటే ఇక్కడ చిరుతపుల్ల సంచారం ఎక్కువ ఉంటుంది. ఇంకొక రెండు ముఖ్యమైన చారిత్రాత్మక పౌరాణిక విషయాలు ఏంటి అంటే, ఈ అటవీ ప్రాంతం అంతా కూడా మాండవ్య మహాముని యొక్క తపోస్థానం. రెండవది, మీకు కైవారం తాతయ్య గుర్తున్నారా? మనం ఛానల్ పెట్టిన కొత్తల్లో కైవార వీడియో చేసాం, అమరనారాయణేశ్వర స్వామి వారి సన్నిధి. ఆ కైవారం తాతయ్య గారికి నారద మహాముని ఇక్కడే శ్రీరంగనాథుడి ఆలయంలో దర్శనమిచ్చి అతనికి తేలికగా నారాయణుడి దర్శనం ఎలా చేసుకోవాలనే సూక్ష్మం బోధించినటువంటి మహాక్షేత్రం కూడా ఈ ప్రాంతం అంతా కూడా. ఒక 50-60 ఏళ్ల క్రితం దత్త సాధకులైనటువంటి ఒక యోగి ఇక్కడున్న ఈ ప్రాంతానికి వచ్చి ఈ క్షేత్రంలో తపస్సు చేసుకున్నారు. ఒకనాడు వారికి దత్త దర్శనమై ఇక్కడ నా ఆలయ నిర్మాణం చేయమని చెప్తే, అప్పుడు ఆ యోగి ఈ పొలం యజమాని దగ్గరికి వెళ్లి జరిగిన వృత్తాంతం అంతా తెలియజేస్తే ఆ యజమాని ఇంతకంటే భాగ్యం ఏముంటుంది, మీరు ఆలయ నిర్మాణం చేపట్టండి అని చెప్పేసి ఈ పొలాన్ని, ఈ స్థానాన్ని ఆ యోగికి దారాదత్తం చేశారు. తర్వాత ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగింది, దత్తాత్రేయుల వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి ఆ యోగి ఇక్కడే సిద్ధ సమాధి తీసుకున్నారు. ఆ తర్వాత ఈ పొలం యొక్క యజమాని సమాధి కూడా ఆ యోగి వారి యొక్క సమాధి పక్కనే ఉండడం కూడా ఇక్కడ గమనించదగ్గ విషయం. ఆ తర్వాత కొంతకాలానికి ఈ పొలం యజమాని యొక్క వంశస్థులు ఈ ఆలయాన్ని మనం మెయింటైన్ చేయలేము, దీని నిర్వహణ మనకు తెలియదు, ఇది దత్త సాంప్రదాయం గనక దత్తాత్రేయ సాంప్రదాయానికి చెందిన ఏ ఆశ్రమానికన్నా ఇచ్చేయాలన్న తలంపుతోటి భగవాన్ శ్రీధర స్వామి వారి ఆశ్రమమైనటువంటి వరదహಳ್ಳಿకి వెళ్ళి అక్కడ వారికి ఈ ఆలయాన్ని దారదత్తం చేశారు.
ಜಟಾಧರಂ ಪಾಂಡುರಂಗಂ ಶೂಲಹಸ್ತಂ ಕೃಪಾನಿಧಿಂ ಸರ್ವರೋಗಹರಂ ದೇವಂ ದತ್ತಾತ್ರೇಯಮಹಂ ಭಜೆ. ವಿಶೇಷವಾಗಿ ಈ ಸ್ಥಳ ಜ್ಯೋತಿಪಾಳ್ಯ Magadi ಹತ್ತಿರ ಇರುವಂಥ ಜ್ಯೋತಿಪಾಳ್ಯದ ಈ ಕ್ಷೇತ್ರ ವಾಸ್ತವವಾಗಿ ಇದೊಂದು ಹೊಲ. ಈ ಇದೇ ಊರಿನ ಒಬ್ಬರು ನರಸಿಂಹರಾವ್ ಅಂತಿದೆ ಮರಾಠಿಗರು, ಅವ್ರದ್ದು ಹೊಲ ಆಗಿತ್ತಿದು. ಈ ಹೊಲದಲ್ಲಿ ಮಾಗಡಿಯವರೊಬ್ಬರು ನೋಡಿ, ಆ ಫೋಟೋ ತೋರಿಸಿ ಅಲ್ಲಿದೆ, ಅಲ್ಲಿ ಒಬ್ಬರು ಇದ್ದಾನೆ, ಕಿಟಕಿಲಿದೆ ನೋಡಿ, ಕೂತ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ಬೈರೇ ದೇವರು ಅಂತ ಅವ್ರ ಹೆಸರು, ಬೈರೇ ದೇವರು ಅಂತ. ಅವರು ಸಾಂಸಾರಿಕರು. ಅವರು ಜೀವನದಲ್ಲಿ ಬಹಳ ತೊಂದರೆ ಆಗಿಬಿಟ್ಟು ಸಂಸಾರದವರೇ ಅವರು, ಸ್ವಲ್ಪ ಬೇಸರಗೊಂಡ್ಬಿಟ್ಟು ಆಧ್ಯಾತ್ಮಿಕ ಮಾರ್ಗಕ್ಕೆ ಬಂದು ಜಪ ತಪ ಮಾಡ್ತಿದ್ರು. ಅವರ ಹೊಲದಲ್ಲಿ ಕೆಳಗಡೆ ಒಂದು ಮಂಟಪ ಮಾಡಿ ಒಂದು ಗುಹೆ ಮಾಡಿಕೊಂಡು ಜಪ ಮಾಡ್ತಾಯಿದ್ರು. ಜಪ ಮಾಡುವಾಗ ಅವ್ರಿಗೆ ಒಂದು ದಿವಸ ಕನ್ಸಲ್ಲಿ ಬಂದು ದತ್ತಾತ್ರೇಯರು ಬಂದು, ನೋಡಪ್ಪ ನನ್ನನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡುವಂಥ ಬೇರೆ ದೇವರಿಗೆ ಕನ್ಸಲ್ಲಿ ಬಂದು ಹೇಳಿದ್ರು. ವಿಶೇಷವಾಗಿ ಇದೊಂದು ವಿಶೇಷ ಮೂರ್ತಿ ಅಂತ ಹೇಳಿದ್ರು ತಪ್ಪಾಗೋದಿಲ್ಲ. ಬಹಳ ಸುಂದರವಾದ ಮೂರ್ತಿ ಇದೆ. ಟಾಪ್ ಟು ಬಾಟಮ್ ಮುಂದೆ ನೋಡಿದರೆ ಬಹಳ ಸುಂದರವಾದಂತಹ ಮೂರ್ತಿ ಇದು ದತ್ತಾತ್ರೇಯರು. ದತ್ತಾತ್ರೇಯನ ಅವರು ಸ್ಥಾಪನೆ ಮಾಡುವ ತಕ್ಷಣ ದತ್ತಾತ್ರೇಯನ ಇವರು ಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ರು. 50 ವರ್ಷದ ಹಿಂದೆಯೇ ಇದು ಸ್ಥಾಪನೆಯಾದಂತಹ ದೇವಸ್ಥಾನ.